Hello friends, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. శరణు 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 వరముల దరసాని కరుణించు భవాని. మన పాలకొండలో ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో శాకంబరి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో పాటు పలు రకాల ఫలాలతో విశేషంగా అలంకరించారు. మరి నాతో పాటు ఈ ఉత్సవాన్ని చూసేయండి. అమ్మవారి అలంకరణలోని చూసి దర్శనం చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పొందండి.
జిల్లా పాలకొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో శాకంబరీ దేవి మహోత్సవములు ఆషాఢ మాసంలో జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆషాఢ మాసంలో పూర్వకాలంలో దేవతలందరూ తపస్సు చేసుకునేటువంటి సమయంలో రాక్షసులు వచ్చి వాళ్ళ తపస్సును భంగం కలిగించారు. తద్వారా వాళ్ళు తపస్సు చేయకుండా యజ్ఞయాగాదులు చేయకుండా ఉండడం నుంచి వాతావరణ సమతుల్యం లేక పంటల పండగ దుర్భిక్షం ఏర్పడింది. అప్పుడు దేవతలందరికీ అందరూ ప్రార్థన చేశారు. దుర్భిక్షం ఏర్పడింది, కరువు కాటకాలు ఏర్పడ్డాయి, ఎలాగైనా ఈ కరువు నుంచి విముక్తి కలిగించాలని చెప్పి అందరూ దేవతలను ప్రార్థన చేస్తే ఆ దేవతలందరూ కూడా అమ్మవారిని వేడుకొనగా ఆ అమ్మవారు ఆశీర్వచనం చేసి అమ్మవారు శాకంబరి అవతారాన్ని ఎత్తారు. ఆ శాకంబరి అవతారం అంటే తమ శరీరంలోంచే కూరగాయలు, పండ్లు, వరి కంకులతో ప్రజలనల్లటినీ కాపాడారని, ఆ దుర్భిక్షం నుంచి పారద్రోలి అందరికీ ఆహారాన్ని అందించారని శాస్త్రం చెప్తుంది. తన కళ్ళలోంచి నీరుని ప్రసారించి పంటలు పండడానికి ఏర్పాటు చేశారు. మళ్ళీ వాతావరణ సమతుల్యాన్ని ఏర్పాటు చేసి ప్రకృతిని అందరూ కూడా క్రమబద్ధీకరించారు. కాబట్టి ఈ ఆషాఢంలో జరిగింది కాబట్టి దీనిని శాకంబరి ఉత్సవం జరగడం ఆచారంగా మారింది. ఈ శాకంబరి ఉత్సవాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఈ ఇందులో ఎవరైతే పాల్గొంటారో వారికి ఆయుర ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు అన్నవస్త్రాలకు లోటు లోటు లేకుండా ఉంటుంది. దాంతోపాటు ప్రత్యేకించి దేవస్థానం వారు అమ్మవారికి ఆషాఢం సారే అనేటువంటిది రేపు ఉదయం ఎనిమిది గంటలకి ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్క ఇంటి దగ్గర నుంచి పసుపు, కుంకుమ, శోభన ద్రవ్యములు, టాయిలెట్ సామాన్లు, చలిమిడి, వడపప్పు తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించవలసి ఉంటుంది. ఆడపిల్ల మాదిరిగా ఆషాఢం సారే అమ్మవారికి ఇస్తే మన ఇంటికి శుభకార్యాలు ఎప్పుడు ఆడపిల్ల వస్తుంది కాబట్టి మన ఇంట్లో ఈ సంవత్సరం మొత్తం ఆడపిల్లలాగా ఆమె ఉండి ఆషాఢం సారే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదే ఉద్దేశంతో. కాబట్టి ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఈ ఆషాఢం సారే కార్యక్రమంలో ಎಲ್ಲరూ పాల్గొని పసుపు, కుంకుమ, పళ్ళు, పూజలు, పూజా సామాగ్రి, టాయిలెట్ సామాన్లు పట్టుకుని వచ్చి అమ్మవారి ఆషాఢ సారే కార్యక్రమం, అలాగే ఈ తాలూకా ఆ కూరగాయలతో అలంకరించేటువంటి శాకంబరి అవతారాన్ని ప్రతి ఒక్కరూ దర్శించి తరించి ముక్తిని పొంది ఆరోగ్యంగా హాయిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వచ్చి దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఆలయ ప్రధాన అర్చకుడు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ, కోటదుర్గ అమ్మవారి దేవస్థానం, పాలకొండ.
వచ్చి భూమిని తడిపి సస్యశ్యామలం చేసింది. అది ఆషాఢంలోనే జరిగింది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే శాకంబరిగా అమ్మవారిని దర్శిస్తారో వారికి సర్వశుభాలు సర్వసుఖాలు కలుగుతాయి. ఆడపిల్లలాగా ఎవరైతే సారికి తెచ్చిస్తారో వారింట్లో అమ్మవారు కొలువై సంవత్సరం మొత్తం కూడా కాచి కాపాడుతుందనే ఉద్దేశం చేత ఈ ఉత్సవం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం నుంచి సర్వశుభాలు కలగాలని కోరుకుంటూ దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ, కోటదుర్గమ్మవారి దేవస్థానం, పాలకొండ.
వచ్చి.
ఫ్రెండ్స్, అమ్మవారిని అందరూ దర్శించుకున్నాం కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో కలుస్తాను ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.